హలో అండి, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సండే స్పెషల్గా millets గడక, అలానే మంచిగా చికెన్ కర్రీ, దాని కాంబినేషన్లో చికెన్ 65. ఇది పెద్దవాళ్లకు అలానే డైట్లో ఉన్న వాళ్ళకు మంచిగా ఉపయోగపడుతుంది ఈ వీడియో అయితే. ఇక్కడ చికెన్ కర్రీ కూడా మంచిగా ఆ గడకలోకి తినడానికి చాలా బాగుంటుంది. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి మంచిగా యూజ్ అవుతుంది. ముందుగా నేను చికెన్ 65కి కర్రీకి రెండింటి కలిపి ఒకటేసారి మసాలా అయితే కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ బోన్లెస్ తీసుకున్నాను, కేజీ బోన్ ఉన్న చికెన్ తీసుకున్నాను. రెండింటిని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రెండిట్లలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలానే సరిపడంత కారం వేసుకుంటున్నాను. మసాలా అనేది మీ టేస్ట్కి సరిపడంత వేసేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. మనకు మసాలా అనేది ఈక్వల్గా వేసుకుంటాము, దాదాపు ఎక్కువ వేసేటి నేను మళ్ళీ సపరేట్గా వేస్తాను. అలానే కొద్దిగా ధనియాల పొడి, చికెన్ 65లో ఒక హాఫ్ నిమ్మకాయ చెక్క వేసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా. నా దగ్గర చికెన్ మసాలా ఉంది, సో అది కూడా యాడ్ చేసేసుకున్నాను. మీకు ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఫుడ్ కలర్ అయితే వేసాను. ఇక్కడ నేను పసుపు వేయడం మర్చిపోయాను, నేనైతే మళ్ళీ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. రెండిట్లలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసేసుకొని మంచిగా మసాలా అంతా బాగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు కర్రీ ఒకటి తొందరగా అయిపోతుంది, మసాలా కూడా ముక్కకు బాగా పడుతుంది. ఇక్కడ 65 కూడా మంచిగా కలిపేసుకున్నాను. నేను కలర్ అనేది యూజ్ చేశాను, మీకు వద్దంటే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. కొంచెం లుకింగ్గా ఉండాలనేసి నేనైతే కలర్ యాడ్ చేశాను. ఇలా మసాలా అంతా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెడితే 65 కూడా చాలా చక్కగా అయిపోతుంది. ఇప్పుడు రెండింటిని కలిపేసి అయితే సైడ్కి పెట్టేసుకున్నాను. ఈ లోపు ఫస్ట్ అయితే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక 4 to 5 tablespoons of oil వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇక్కడ హోల్ గరం మసాలా ఫ్రై అయ్యేటప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలానే కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఆనియన్స్ అనేది కొద్దిగా సాఫ్ట్గా అవ్వాలి, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా ఫస్ట్ కొంచెం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి. చూసారా, ఇక్కడ ఆనియన్స్ మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ మనం ఏ మసాలా యాడ్ చేయని అవసరం లేదు, మనం వేసిన మసాలాలే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల కొద్దిగా పచ్చి వాసన అనేది పోతుంది.
ఇది కొద్దిగా ఫ్రై అవుతున్న టైంలోనే కొద్దిగా పుదీనా వేసుకుంటే మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. ఇలా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. మనకు ముక్క కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూసారా, కొద్దిగా ముక్క కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది కదా. అయితే ఇక్కడ ఈ లోపు నేను ఒక్క టమాటో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటో అయితే వేసుకోవాలి. ఒక్కటి వేస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా వేస్తే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి మంచిగా దగ్గరికి రానివ్వాలి చికెన్ని. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడగంటే ఛాన్సెస్ ఉంటాయి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే మంచిగా మనకు చికెన్ ఉడుకుతుంది, అలానే గ్రేవీ కూడా మంచిగా అందులోనే వస్తుంది. మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండండి. ఇక్కడ మంచిగా మనకు ముక్క అనేది ఉడికిపోయింది అని తెలిసాకనే అప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు ఒకవేళ థిక్గా కావాలంటే 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది కొద్దిసేపు ఉడకనివ్వాలి. మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనిస్తే సరిపోతుంది. ఇది ఒక 5 నిమిషాల తర్వాత మంచిగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది చూసారా. ఇలా కొంచెం సూపిగా ఉండాలి మనకు ఈ millets గడకకు కానీ లేదంటే రాగి సంగట్లకు కానీ మనకు కొంచెం గ్రేవీ లాగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను సాల్ట్ అనేది చెక్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఉప్పు కారం ఏదైనా తక్కువగా ఉంటే ఇప్పుడు అయితే వేసుకోవచ్చు. నాకైతే అన్ని పర్ఫెక్ట్గా సరిపోయాయి, సో నేనైతే ఏమీ యాడ్ చేయలేదు. ఫైనల్గా ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకొని ఇక సర్వ్ చేసుకోవచ్చు. కొంచెం సూపుగా ఉన్నప్పుడే మనము స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే చల్లారాక కొద్దిగా చిక్కబడుతుంది గ్రేవీ అనేది. చూసారా ఇలా. ఇప్పుడు ఈలోపు మనము గడక అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇదైతే millets గడక. milletsని ఫస్ట్ అన్నిటినీ వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ రాగులు, జొన్నలు, సజ్జలు, అలానే మక్కలు అన్ని కల్పించేసి మంచిగా వాష్ చేసి ఎండకు పెట్టేసి ఇలా గడకలాగా రవ్వలాగా కొంచెం దొడ్డు రవ్వలాగా పట్టేసుకున్నాను. ఇదైతే ఒక్క కప్పు చేస్తే మాకు మా హస్బెండ్కి నాకు ఇద్దరికీ వస్తుంది. ఒక కప్పు ఈ గడకని ఇలా ఒక బౌల్లో తీసుకొని ఒక్కసారి వాష్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను, కానీ మనకు ఏంటంటే అలవాటు ఫస్ట్ వాష్ చేయడం కాబట్టి అలానే కంటిన్యూస్గా నేను వాష్ చేసేస్తాను.
మీరు కావాలంటే ఇది నానబెట్టి పెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా ఇలా కుక్కర్లో చేసుకోవచ్చు. కుక్కర్లో ఒక గ్లాసు గడకకు 3 గ్లాసుల వాటర్ వేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని మంచిగా వాటర్ అనేది ఉడకనివ్వాలి. మంచిగా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనము వాష్ చేసి పెట్టుకున్న గడక అయితే అందులో వేసుకోవాలి. అయితే గడక వేసినాక వెంటనే కలపాలి, లేదంటే కింద ముద్దల్లాగా కట్టేస్తుంది. అలా కాకుండా ఒక 2 నిమిషాలు అయితే కలుపుకోవాలి. మీరు ఒకవేళ సపరేట్గా చేసేది ఉంటే కుక్కర్లో కాకుండా ముందే ఒక 1 అవర్ ముందు నానబెట్టి పెట్టుకొని ఆ తర్వాత అయితే మనము స్టవ్ పైన పెట్టి ఉడకపెట్టుకోవాలి. ఇది కుక్కర్లో కాబట్టి నేను నానబెట్టలేదు. యాక్చువల్గా millets నానబెడితే ఇంకా చక్కగా వస్తుంది. నాకు అంత టైం లేకుండే, సో అలానే పెట్టేసుకున్నాను. కొద్దిగా మనకు వాటర్ అనేది మళ్ళీ ఉడుకుతున్నప్పుడు ఇలా కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్ తీస్తే సరిపోతుంది. చూసారా, ఇక్కడ 3 విజిల్లకు మంచిగా ఉడికిపోయింది గడక అనేది. కింద కూడా మనకు అడగంటలేదు. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా కొంచెం లూజ్గా అనిపిస్తుంది, కానీ చల్లగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా సైడ్కి పెట్టేసి ఈ లోపు అయితే చికెన్ 65 అయితే ప్రిపేర్ చేసుకుందాము. మళ్ళీ కలిపెట్టుకున్న చికెన్ని ఒక్కసారి కలిపేసుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే నేను ఆల్రెడీ స్టవ్ పైన పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇలా 65 పీసెస్ అయితే అందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ బోన్లెస్ తీసుకున్నాను, మీకు కావాలంటే కొంచెం బోన్తో కూడా తీసుకోవచ్చు. పీసెస్ వేసినాక వెంటనే కలపకూడదు. వెంటనే కలిపేస్తే మనకు పిండి అనేది స్పూన్కే వస్తుంది, అంటుకుపోతుంది. అలా కాకుండా ఒక 2 నిమిషాల తర్వాత ఇలా తిప్పుకుంటే మంచిగా తిరిగిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలుస్తే మంచిగా లోపలి వరకు మంచిగా ఫ్రై అవుతుంది చికెన్ కూడా. ఇలా తిప్పుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేదు అనుకుంటే మీరు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ చికెన్ పీసెస్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. అంతే, మన 65 పీసెస్ కూడా రెడీ అయిపోయాయి. నేనైతే సర్వింగ్ ప్లేట్లో చేసుకుంటున్నాను. నేను మిగతా అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ తినము అనుకునే వాళ్ళు కొద్దిగా ప్యాన్లో ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే గ్రిల్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇది లంచ్ టైం. మంచిగా ఈ మక్క గడకని కొంచెం బౌల్లో తీసుకుంటే సరిపోతుంది. మనకు ఒక బౌల్ తీసుకుంటే ఫుల్ ఎనర్జీ వస్తుంది. మంచిగా ఇలా చికెన్ సూప్, అలానే మన చికెన్ 65 పీసెస్, దీని కాంబినేషన్లో పెరుగు కూడా చాలా బాగుంటుంది, సాంబార్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ పేరెంట్స్ కానీ ఈ వీడియో యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching.